Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Telangana Congress ప్రభుత్వం ప్రభుత్వంలోకి రాగానే ఇసుక అక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి BRS నాయకులు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ఇసుక మీద ఫోకస్ చేసిందా అంటే ఏం చెప్తారు?
అసలు ఇది ఎంత హాస్యాస్పదమైన ఏంటంటే, పదేళ్ల పాటు ఇసుక దందాల గురించి రాసిన రిపోర్ట్ల మీద జైళ్ళలో పెట్టలేదా? మీకు అసలు సిగ్గు శరం ఉందా ఈ విషయంలో? ఇసుక దందాలు చేస్తున్నటువంటి జర్నలిస్టుల మీద ఎంతమంది మీద కేసు పెట్టా తీయమంటే తీస్తాం బయటికి, పబ్లిక్గా మాట్లాడుకుందాం. నీ నాయకులు ఎక్కడెక్కడ ఉన్నారో చూపించమంటావా? ప్రతి జిల్లాలో నీకు నీ ట్రాక్టర్లతో సహా నెంబర్లతో సహా మేము ఇస్తాం. దమ్ముందా మరి? విచారణ నిలబడగలుగుతాను. పార్టీ మారంగానే ఈ ఇసుక దందా మొదలు పెడతారా? మీకు మాట చెప్తున్నానండి బహిరంగంగా, ఎవరైనా సరే ఏ దందా చేస్తున్నా కూడా, నిన్నగాక మొన్న భద్రాచలం నుంచి పదిహేడు లారీలు బయటకు వస్తున్నప్పుడు ఎందుకు దూరంగా పెట్టి కేసు ఎందుకు ఫైల్ చేశారు? మీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? ఇవాళ మీరు మాట్లాడుతున్నారు సిగ్గు లేకుండా. గతంలో రాసిన రిపోర్ట్ల మీద మీరు కేసు పెట్టారు, రాసిన రిపోర్ట్ల మీద జైళ్ళలో పెట్టారు, చూపించినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఇవన్నీ మీరు చేసిన అరాచకాలు మీరు చేశారు పదేళ్ల పాటు. ఇవాళ ఒక దగ్గర ఒక ఒక మంత్రి గారి పేరు ఉపయోగించుకుంటారు అనేది రాగానే ఇమీడియట్గా ఆ ఒక ఒక రెడ్డి గారిని ఇమీడియట్గా సస్పెండ్ చేశారు, కేసు పెట్టారు దాని మీద. మరి మీకు ఆ దమ్ముందా? పదేళ్లలో మీరు ఏమైనా నాయకుడిని అరెస్ట్ చేశారా? ఏం సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు? ఇది తప్పేండి. ఇది వాళ్ళు మాట్లాడేది ఏంటంటే ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు. మీకేదైనా దమ్ము ధైర్యం ఏదైనా ఉందని కూడా బహిరంగ చర్చకు రండి. ఈ పదేళ్ల పాటు ఇసుక దందా ఎవరు చేశారు, ఎవరు సంపాదించారు, ఎంత సంపాదించారు బయటికి తీద్దాం. ఖమ్మంలో నాకు తెలిసి ఒకటి వంద కోట్లు సంపాదించిండండి ఖమ్మంలో. నేను నేను పేర్లు బయట పెడతా, మరి రమ్మని చెప్పండి, వరుసగా పేర్లు బయట పెడతాం. అసలు ఇంకో విషయం చెప్తున్నా, అందరు షాకింగ్ గురవుతారు. ఏడు వందల మంది నాయకులను telangana రాష్ట్రం అరెస్ట్ చేయాల్సి ఉంది టీఆర్ఎస్ వాళ్ళని. BRS ముసుగులో వీళ్ళు చేసిన అరా అరాచకాలు మామూలుగా కాదు. కరీంనగర్లో ఎందుకు పారిపోయారండి? విదేశాలకు ఎందుకు పారిపోయారు కరీంనగర్ కార్పొరేటర్లు? భూదందాలు చేసింది ఎవడు? ఖమ్మంలో భూదందాలు చేసింది ఎవడు? అంటే రాష్ట్ర వ్యాప్తంగా భూదందాలలో ఎట్లా ఇష్టారాజ్యంగా చేశారు. అరే ప్రభుత్వ భూమిని కూడా రెగ్యులరైజేషన్ కోసం పేదలకు ఇవ్వాల్సినటువంటి హక్కుల్ని వీళ్ళు నాయకులు మింగిన రోజులు లేవా? ఏంటంటే ఇంత తప్పులు చేసి ఇంకా దిమ్మ లేకుండా దిమాగ్ లేకుండా ఇక మేము మాట్లాడితే బ్యాలెన్స్ కోల్పోతాం. ఎందుకంటే పదేళ్ల పాటు మీరు చేయని అరాచకం ఏమైనా ఉందా? పదేళ్ల పాటు మీరు చేసి మళ్ళీ ఎదురుల మీద బురద వేయటం, మీరు మీరు పట్టుకొని చూపించండి. మీకు కూడా ఒక వ్యవస్థ ఉంది కదా, మీకు రిపోర్టర్ వ్యవస్థ మీకు ఉందిగా, మీకు సొంత ఛానల్ ఉంది, మీకు సొంత ఛానళ్ళు, సొంత టీ మీడియా ఉంది కదా. మరి రిపోర్టర్లు రాయమని చెప్పండి. పలానా దగ్గర పలానా కాంగ్రెస్ కార్యకర్త చేస్తున్న రాయమనండి, చర్యలు తీసుకోకుండా అడగండి. ఇవాళ ఒక మంత్రి గారి దగ్గర ఉండే ఒక పర్సన్ని సస్పెండ్ చేసి కేసు పెట్టే ధైర్యం కాంగ్రెస్ పార్టీకి ఉంది. నీ దగ్గర నీకు ఒక వామన్ రావు అనే అడ్వకేట్ దంపతులు హత్య చేయబడితే నువ్వు అరెస్ట్ చేసినవా? ఎంతమంది నువ్వు కాపాడినా మాకు తెలియదు. ఈ పదేళ్ల పాటు పదేళ్ల పాటు ఏమైనా బయటికి రానిచ్చినవా? డ్రగ్ కేసులు అరెస్ట్ చేసినావు, నీ దగ్గర దమ్ముందా? ఆ రోజున పెద్దాన్ని సెటిల్మెంట్ చేసుకుని రండి వీళ్ళు. వీళ్ళ పరిపాలన తెలియదు, ఏం తెలియదు, ఏదో వచ్చింది సెంటిమెంట్ మీద వచ్చారు, మీ నడిపించిన అన్నారు.
ఏం వాళ్ళకి కొంచెమన్నా సూర్యుడు మాట్లాడితే బాగానే ఉంటుంది, అది తప్పది. ఎందుకంటే మీరు ఆధారాలు చెప్పండి డెఫినెట్గా. ఇప్పుడు మీ దగ్గర రాలేక మీరు చెప్తేగా పదిహేడు లారీలు ఆఫ్ చేసిన సంఘటన ప్రభుత్వం చర్యలు తీసుకుంటేగా మీకు తెలిసింది. అంటే ఇక్కడ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందండి, ఎక్కడ ఏ చిన్న మిస్టేక్ లేదు, జరగటాన్ని ఒప్పుకోవట్లేదు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కానివ్వండి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న revanth reddy గారు చాలా సీరియస్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఎక్కడ ఏ చిన్న పొరపాటు చేయొద్దు, తప్పు ఎవరు చేసినా తప్పే అని చెప్పి చాలా స్పష్టమైన ఇదిలో ఉన్నారు. మీ దగ్గర ఎట్లుందంటే మావాడు ఏం తప్పు చేసినా పర్లేదు అనుకున్నారు. సింగరేణి కాలనీలో ఆరు ఆరేళ్ల అమ్మాయి అత్యాచారానికి గురైపోయి హత్య చేస్తే జరిగితే కేవలం ఆయన ఒక మీ నాయకుడికి దగ్గర అని చెప్పి మీరు అరెస్ట్ చేయడానికి పదిహేను రోజులు టైం తీసుకుంటారా? అరెస్ట్ చేస్తే పసిపాపను అరెస్ట్ చేసి చంపేసేస్తే మీకు పదిహేను రోజులు జైలు ఇప్పిస్తారా, బెయిల్ ఇప్పిస్తారా మీరు? ఇది మీది మీ ఇంకా లెక్క పెడితే మీది ఎట్లుంటుందంటే కొండ మించి ఉంటుంది ఒక్కొక్కళ్ళది.